ఈరోజైతే 2 ట్రిప్పులుగా ప్యాక్ చేసుకున్నామండి. ఎందుకంటే కొన్ని ఐటెమ్స్ అయితే ఉప్పు, కారాలు తక్కువతోటి మినప చక్రాలు కావాలని పెట్టారనమాట. ఇది ఫస్ట్ టిప్ అనమాట ఇది. సెకండ్ బ్యాచ్ కూడా ఉందనమాట. 2 సార్లుగా ఈరోజు 2 రకాల ప్యాకింగులు చేసుకున్నాను. 4 రకాలు. అదేంటంటే కొన్ని ఐటెమ్స్ ఉప్పు, కారాలు తక్కువతోటి ఓన్లీ మినప్పిండితోటే అడిగారనమాట. అందుకని ఇవి ఫస్టు అవి ఇవి కలవకూడదని చెప్పి ముందు ఇంతవరకు ప్యాకింగ్‌లు పెట్టుకున్నా. ఆ చెక్కల్లో కూడా చాలా ఉప్పు తక్కువ, బెల్ల గవ్వల్లో కూడా చాలా స్వీట్ తక్కువ గవ్వలు కావాలని అడిగారు. వాళ్ళ వరకే అనమాట ఇవి. స్వీట్ తక్కువ గవ్వలు అవి వచ్చేసి డ్రై ఫుడ్ లడ్డు అండి. ఇది హెవీ డ్రై ఫ్రూట్స్ కాదండి, లైట్ డ్రై ఫ్రూట్స్ అంటే కొంచెం తక్కువ డ్రై ఫ్రూట్స్‌తో లడ్డు అనమాట ఇది. ఇది ఇక్కడ నరసరావుపేటలో వాళ్ళే ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళు డైరెక్ట్‌గా నా కాడికొచ్చి మాకు ఈ స్టైల్‌లో కావాలి, ఇంత రేట్‌లో కావాలి అని చెప్పి అడిగారు. నేను వాళ్ళకి ఇలా వస్తదని చెప్తే అవును చేసేయమన్నారు. వచ్చి టేస్ట్ కూడా చూసి వెళ్ళిపోయారనమాట. ఒకళ్ళొచ్చి ఫస్టు. చాలా బాగొచ్చిందండి, మేము ఇచ్చిన డబ్బులకు వర్తే అని చెప్పారు. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చాలా చాలా బాగొచ్చింది. అంటే కొన్ని రకాల డ్రై ఫ్రూట్సే వేసాం ఇందులో. వాళ్ళు ఇచ్చిన డబ్బులకైతే వర్త్ అన్నారు. ఇప్పుడు కడుతున్నా కదండి, ఇప్పుడు కట్టేటప్పుడు వచ్చారనమాట వాళ్ళు. ఫోన్ చేసాం, ఒకళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళండి అని. వచ్చి చూసుకొని వెళ్ళారు. చాలా బాగుంది. ఈరోజు 2 సార్లుగా చేసుకున్న ప్యాకింగ్. ఉదయం 11 గంటలకు ఒకసారి చేసుకున్నాను. మళ్ళీ నైట్ 8:30 ఆ టైంకి ఒకసారి చేసుకున్నానండి. అప్పుడు చూపించడం కుదరలేదండి, ఎవరు లేరు చూపించేవాళ్ళు. ప్లీజ్ నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఆర్డర్స్ కూడా మంచి మంచి ఆర్డర్స్ వస్తున్నాయి మనకి. బెల్లం నేతి గవ్వలు, మినప చక్రాలు, సున్నుండలు, నూగుల లడ్డు బాగా ఎక్కువగా వస్తుందండి. కాకపోతే నూగుల లడ్డు కట్టడమే చాలా కష్టం, అదే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే అది బెల్లంతో దంచుకొని కట్టాలి. మిక్సీ వేయటానికి వీల్లేదు, అలానే పాకం పోసి తిప్పడానికి వీల్లేదు. అది బాగా చేతులతోటి రఫ్ అండ్ డఫ్ అని అనమాట. బాగా దంచుకొని చేతులతోటి కట్టాలి. నూగుల లడ్డు చాలా ఎక్కువ వచ్చింది ఈరోజు. ఇప్పుడే ఆర్డర్స్ అన్నీ వచ్చాయన్నమాట, నూగుల లడ్డు ఆర్డర్స్. నూగులు వేయించి పక్కన పెట్టుకొని ఇది కడుతున్నా నేను. ఆ నూగులు ఆరాలి, బెల్లం వేసి కొట్టుకోవాలి, అవన్నీ చూపించడానికి ఎవ్వరు లేరండి. ఒక్కదాన్నే అయిపోయా. నాకు నేనే వీడియో చూపించుకోవాలంటే కుదరట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఆ లడ్డు తినడానికి వచ్చిన వాళ్ళు వీడియో తీయమంటే వాళ్ళే తీశారు. ఆ లడ్డు టేస్ట్ చేయడానికి వస్తారు కదా, నేను ఫోన్ చేశాను, రాండి టేస్ట్ చూసుకొని పోండి లడ్డు, మీరు అడిగిన స్టైల్లో ఉందా లేదా అని అడిగితే వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళే వీడియో తీస్తున్నారు. ఇదైతే మీరైతే మంచిగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. ఇలానే నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మినప చక్రాలు ఆవిడికి ఉప్పు కారం చాలా తక్కువతో కావాలని అడిగారు. ఇంక వాళ్ళకైతే ఇస్తున్నాను. మంచి మంచి ఆర్డర్స్ వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే గవ్వలు తిప్పుకోవాలి నేను. ఇంకా నువ్వుల లడ్డు కట్టుకోవాలి, సున్నుండలు కట్టుకోవాలి. చాలా పనుందండి. ఒక్కదాన్నే అంటే ఇంగ నేను చాలా ఫాస్ట్‌గా చేసుకోబట్టే అయిపోతుండే. బట్ ప్యాకింగులు చేయాలి, బాక్సుల్లో పెట్టాలంటే పొద్దుగూకుతుంది. రాత్రి 7 అవుతుంది. మా బాబు కాలేజీ వదిలిపెట్టేది 6:10 నిమిషాలకు వదిలిపెడతారు. అక్కడి నుంచి కాలేజీ కానించి నా కాడికి రావడానికి వాడికి 20 నిమిషాలు, 25 నిమిషాలు పట్టిద్ది. వాడొచ్చాక ఫాస్ట్ ఫాస్ట్‌గా బాక్సులకేసుకొని, ప్యాకింగ్ చేసుకొని, దబ్బా దబ్బా తీసుకెళ్ళి కొరియర్ ఆఫీస్‌కి ఇవ్వటమే సరిపోతుంది. అవి చూపిద్దామంటే కుదరట్లేదు. మళ్ళీ ఇంటికి రావాలంటే 8:30 దాటితే మా ఊరికి బస్సులు లేవనమాట. Thank you so much.